Seed Ball కార్యక్రమం పురాతనమైనదని, ప్రతి ఒక్కరూ Seed Ball కార్యక్రమంలో పాల్గొనాలని అటవీశాఖ మంత్రి Konda Surekha అన్నారు. బుధవారం Rangareddy జిల్లా కందుకూరు రేంజ్ పరిధిలో గ్రీన్ ఫార్మాసిటీ లేఅవుట్లో Seed Ball కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అటవీశాఖ మంత్రి Konda Surekha మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు. Seed Ball కార్యక్రమం ద్వారా పెద్ద పెద్ద అడవిలో కూడా మొక్కలను పెంచే అవకాశం ఉంటుందన్నారు. శుభ సందర్భ సమయాల్లో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో Maheshwaram నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్, అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి గుమ్మడివల్లి ఫారెస్ట్ ఏరియాలో దాదాపు తొమ్మిది వందల హెక్టార్ల ల్యాండ్ ఇక్కడ ఉంది ఫారెస్ట్ కు సంబంధించి. దీన్ని మరి Forest Department వాళ్ళు వాళ్ళకి అడ్వైస్ చేయడం ద్వారా ఇక్కడ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాలు వాళ్ళు చేపట్టడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ Seed Balls Program అనేది అది ఒక పురాతన కాలంలో మరి జపాన్ లో ఒక పర్యావరణవేత్త చేపట్టినటువంటి ఈ కార్యక్రమం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకు వర్షాలు పడుతుండొచ్చు, పడకపోతుండొచ్చు. మరి మనము లోపల ఫారెస్ట్ లోపలికి వెళ్ళగలుగుతాము, వెళ్ళలేము. కొన్ని ప్లేస్లలోకి కొన్ని ప్లేసుల్లోకి వెహికల్స్ కూడా వెళ్ళలేవు, కొన్ని ప్లేసుల్లోకి మనుషులు కూడా వెళ్ళలేరు. మరి ఎక్కడైతే ఓపెన్ ఫారెస్ట్ ఉందో అక్కడ మనము చెట్లను నాటాలంటే మరి మనము నాటడం కొంత ఇబ్బందిగా ఉండొచ్చు. అటువంటి టైంలో ఈ సీడ్ బాల్స్ అనేటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ సీడ్ బాల్స్ తయారు చేసే విధానం కూడా ఒక బంకమట్టి ప్లస్ దానికి కావలసిన ఎరువును కలిపి దాన్ని బాల్ లాగా తయారు చేస్తారు. ఏ రకాల విత్తనాలు అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారో సైజును బట్టి ఆ బాల్ సైజు కూడా పెరుగుతుంది. అది ప్రొటెక్షన్ ఇస్తుంది, తేమని ఇస్తుంది, ప్లస్ మళ్ళీ దానికి బలాన్ని కూడా ఇస్తుంది. ఇది మనము ఈ సీడ్ బాల్స్ ఏవైతే ఉన్నాయో మనం ఫారెస్ట్ లో వేయడం ద్వారా అది సీజన్ ను బట్టి ఆ ఎప్పుడైతే మొలకెత్తాలో అప్పుడే మొలకెత్తుతుంది. అప్పటి వరకు కూడా దాన్ని సేఫ్ సైడ్ గా ఈ బాల్ అనేది, ఈ మట్టి అనేది, బంక మట్టి అనేది దానికి ఆ తేమని ఇస్తూ రక్షిస్తుంది. ఇది మా మామూలుగా మనం విత్తనాలు చల్లినట్టయితే పక్షులు అవి ఇవి తినే పశు తినేట అవకాశం ఉంటుంది. సీడ్ బాల్స్ లో ఉన్న విత్తనాలు అవే రక్షణ రక్షణతో ఉంటాయి. అవి ఎప్పుడైతే వర్షం పడుతుందో.